So welcome friends. Previous క్లాస్లో నేను సైన్స్ అండ్ టెక్నాలజీకి unit three, unit four, unit ఫైవ్కి Ministry of Environment, Forest and Climate Change వాళ్ళు ఇచ్చేటటువంటి యాన్యువల్ రిపోర్ట్ చదవాలని చెప్పాను. ఎస్పెషల్లీ యాన్యువల్ రిపోర్ట్లో మెన్షన్ చేయబడినటువంటి chapter five, chapter six, chapter seven and chapter eight మీకు ఈ త్రీ యూనిట్స్ను కవర్ చేయడానికి ఉపయోగపడతాయి అని చెప్పాము. సో వీటిలో ఉన్నటువంటి అంశాలను అభ్యర్థి కన్సెప్చువల్గా నేర్చుకోవాలి. ఇందులో ఉన్నటువంటి అంశాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. Suppose Biological Diversity Amendment Act two thousand twenty త్రీలో జరిగింది, దీని మీద అభ్యర్థి ఫోకస్ పెట్టాల్సిందే. National Biodiversity Action Plan two thousand ఎయిట్లో వచ్చింది, దాని మీద అభ్యర్థి ఫోకస్ పెట్టాల్సిందే. అలాగే మనకి ఇంకా చూసినట్లయితే Kunming Montreal Global Biodiversity Framework, దాని మీద అభ్యర్థి ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. నేషనల్ బయోడైవర్సిటీ అథారిటీ ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. బయోసేఫ్టీకి సంబంధించినటువంటి కార్టజీనా ప్రోటోకాల్, దాని మీద ఫోకస్ పెట్టాలి. ఎక్కువ మంది అభ్యర్థులు Nagoya Kuala Lumpur Supplementary Protocol on Liability and Redress గురించి అసలు చదవరు. జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రైజల్ కమిటీ గురించి చదవరు, కానీ చదవాల్సిందే. ఎందుకంటే లివింగ్ మాడిఫైడ్ ఆర్గానిజమ్స్ యొక్క నియంత్రణకు సంబంధించిన సంస్థ అది. Ministry of Environment, Forest and Climate Change కింద పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం చదువుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ యాన్యువల్ రిపోర్ట్లో ఉన్నటువంటి వేరియస్ అంశాల మీద అభ్యర్థి ఎక్కువగా దృష్టి సారించాల్సి ఉంటుంది. సాధారణంగా ఎక్కువ పుస్తకాల్లో ఈ All India Coordinated Project on Taxonomy గురించి కవర్ చేయరు. This is one of the important project as a part of C B D, Convention on Biological డైవర్సిటీలో భాగంగా అమలు చేయబడేటువంటి ఒక ఆల్ ఇండియా ప్రాజెక్ట్ అది. దాని గురించి అభ్యర్థి చదవవలసి వస్తుంది. ఈ రకంగా ఈ యాన్యువల్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలను కనుక అభ్యర్థి దాని బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి చదువుకొని నేర్చుకున్నట్లయితే ఎగ్జామినర్ నుంచి ఏమి అడుగుతాడు అనేది ముందుగా ఊహించవచ్చు. ఎందుకంటే యాన్యువల్ రిపోర్ట్స్, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోస్లో ఉన్నటువంటి సమాచారం కంటే ఎక్కువ సమాచారం మీద ఎగ్జామినర్ ఆధారపడి అడగలేడు. సో కంపల్సరీ ఇది ఒక సోర్స్. సపోజ్ ఈ అసిస్టెన్స్ టు బొటానికల్ గార్డెన్స్ అనే స్కీమ్ మనకు నైన్టీన్ నైన్టీ టూ నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. ఇది వన్ ఆఫ్ the scheme. ఇది కూడా సిబిడిలో భాగంగా అమలు చేయబడేటువంటి స్కీమ్. సో ఇలాంటివి ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది కంటెంట్. సో ఈ యాన్యువల్ రిపోర్ట్ను బేస్ చేసుకొని మనము కంటెంట్ ప్రిపేర్ చేసి దీని బ్యాక్గ్రౌండ్స్తో సహా, సపోజ్ బయోస్ఫియర్ రిజర్వ్స్ ఉంటే అసలు బయోస్ఫియర్ రిజర్వ్ అంటే ఏంటి, మ్యాన్ అండ్ బయోస్ఫియర్ ప్రోగ్రామ్ అంటే ఏంటి అని చెప్పేసి మన దేశంలో బయోస్ఫియర్ రిజర్వ్స్ ఏమున్నాయి, అనే వాటి గురించి, వాటిలో వరల్డ్ నెట్వర్క్ ఆఫ్ బయోస్ఫియర్ రిజర్వ్స్లో భాగమైనవి ఏమిటి అని చెప్పేసి ఇంపార్టెంట్ బయోస్ఫియర్ రిజర్వ్స్ గురించి కూడా మాట్లాడుతున్నాం. ఈ బయోస్ఫియర్స్ని డెవలప్ చేయడానికి ఒక ఐదు సంవత్సరాల ప్రణాళికను భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు మధ్యలో అది అమలు ఉండబోతుంది. Biosphere reserve integrated management plan. Yes, దాని గురించి కూడా మనకు కొంత ఐడియా ఉండాలి. ఈ రకంగా ప్రతిదాన్ని మనం నేర్చుకోవాలి. ఎకో సెన్సిటివ్ జోన్స్ సాధారణంగా అభ్యర్థి స్కిప్ చేస్తాడు, but eco sensitive zones are very important friends. మన దేశంలో ఎకో సెన్సిటివ్ జోన్స్ ఉన్నాయి. అది ఏ చట్టం ప్రకారం ఎవరు ఏర్పాటు చేస్తారు? ఎకో సెన్సిటివ్ జోన్స్ సంఖ్య రెండు వేల పద్నాలుగులో జస్ట్ సెవెంటీన్ ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి ఫోర్ సెవెంటీ ఫైవ్కి పెరిగింది. ఏరియా కూడా అలాగే పెరుగుతూ వస్తుంది. Just eighteen sixty five square kilometres ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి sixty eight thousand five thirty two square kilometres of E S Z, eco sensitive zones area పెరగటం జరిగింది. సో ఈ రకంగా ప్రతి దాన్ని కన్సెప్చువల్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎకో సెన్సిటివ్ జోన్ నోటిఫికేషన్స్ రెండు వేల ఇరవై మూడులో రావడం జరిగింది. కొన్ని ఆ రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఎకో సెన్సిటివ్ జోన్ నోటిఫికేషన్స్ ఏంటి అనే వాటికి సంబంధించినటువంటి అంశాలు. అట్లనే మనకి వెట్లాండ్స్, మనం కంపల్సరీ చదువుకోవాల్సినటువంటి ఇంకొక టాపిక్ వెట్లాండ్స్. ఈ వెట్లాండ్స్ మీద భారత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఒక scheme national plan for conservation of aquatic ecosystems రెండు వేల పదమూడులో తీసుకురావడం జరిగింది. అట్లనే చాలా మంది అభ్యర్థులు స్కిప్ చేసేటటువంటి ఇంకోటి Amrit Dharohar initiative, very important initiative. Amrit Dharohar initiative మీకు ఖచ్చితంగా ఈసారి అడిగేదానికి అవకాశం ఉన్నటువంటిది. అదేవిధంగా వివిధ రకాల ఇనిషియేటివ్స్ కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. అయితే అభ్యర్థి దీన్ని యాజ్ it ఈజ్గా చదువుతా అంటే ఉపయోగం ఉండదు. చాలా మనకి ఉపయోగపడే కంటెంట్ మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. మిగతా కంటెంట్ అంతా స్కిప్ చేయవచ్చు. దీంట్లో eight seventy percent content skip చేసి మిగిలిన థర్టీ పర్సెంట్ కంటెంట్ని, రిచ్ కంటెంట్ అది బ్యాక్గ్రౌండ్స్తో సహా నేర్చుకోవాలి. అప్పుడు మనకు మంచి ఎడ్జ్ వస్తుంది. సపోజ్ ఇక్కడ మీరు చూడండి, స్టేట్స్ అండ్ యూనియన్ టెరిటరీస్ అన్నాడు. ఆ స్టేట్స్లో ఉండే mangroves and coral reef sites కలిపి ఇచ్చేశాడు. సపోజ్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కొరింగా, ఈస్ట్ గోదావరి అండ్ కృష్ణా డిస్ట్రిక్ట్స్లలో మ్యాంగ్రోవ్స్ అండ్ కోరల్ రీఫ్స్ కలిసి ఉన్నాయని చెప్పి ఇందులో ఇచ్చారు. వీటి బ్యాక్గ్రౌండ్స్తో సహా నేర్చుకున్నట్లయితే అభ్యర్థికి ఎక్సలెంట్గా ఒక మెటీరియల్ ప్రిపేర్ అవుతుంది. దీంట్లో భాగంగా మనం ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఈ యాన్యువల్ రిపోర్ట్ను బేస్ చేసుకొని మనం క్లాసెస్ స్టార్ట్ చేసాము. ప్రస్తుతం మనము ఫోర్ క్లాసెస్ చెప్పుకున్నాం. యాన్యువల్ రిపోర్ట్ ఆధారంగా మీకు unit three, unit four, unit ఫైవ్లోని అంశాలు చెప్పబడతాయి. యాన్యువల్ రిపోర్ట్లో బయోడైవర్సిటీ మీద ఉన్నటువంటి అంశాలు. సపోజ్ నా విద్యార్థులకు ప్రతి ఒక్క వ్యక్తికి ఇప్పుడు U N convention on biological diversity అంటే ఏంటో తెలుసు.
ఈ యుఎన్ కన్వెన్షన్ ఆన్ బయోలాజికల్ డైవర్సిటీలో భాగంగా వచ్చినటువంటి ప్రోటోకాల్స్, దాని అనుబంధ protocols, Nagoya Protocol and A B S, Nagoya Protocol and access and benefit sharing, very important concept. దీన్ని మ్యాప్తో సహా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. యాన్యువల్ రిపోర్ట్లో ఉండదు, బట్ we have included. అట్లనే ప్రతి అంశాన్ని ఇండియా ఈ నగోయా ప్రోటోకాల్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఏం చేస్తుంది, Biological Diversity Act two thousand two అంటే ఏంటి, దాంట్లో ఉండే కంటెంట్స్ ఏంటి, నేషనల్ బయోడైవర్సిటీ అథారిటీ గురించి ఏమిటి, అదేవిధంగా main functions of National Biological Diversity Authority ఏమిటి, స్టేట్ బయోడైవర్సిటీ బోర్డ్స్ ఏంటి, బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీస్ ఏంటి. దీని మీద యూపీఎస్సీలో చాలా డెప్త్ క్వశ్చన్స్ అడిగారు. దీన్ని తెలుగు ఇంగ్లీష్లో అందిస్తున్నాం. ఇంగ్లీష్లోనే కాదు తెలుగులో కూడా అందిస్తున్నాం. ట్రూ ట్రాన్స్లేషన్, మళ్ళీ గూగుల్ ట్రాన్స్లేషన్ కాదండి ఇది. చాలా జాగ్రత్తగా టైం తీసుకున్నా కానీ ఓన్గా ట్రాన్స్లేట్ చేసి పెడుతున్నాం. సో ప్రతిదీ మీకు చాలా అర్థవంతంగా ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు ఫోర్ క్లాసెస్ అయ్యాయి ఈ యాన్యువల్ రిపోర్ట్ను బేస్ చేసుకుని. ఆల్మోస్ట్ ఆల్ మనకు థర్టీ నైన్ పేజెస్ ప్రిపేర్ అయ్యాయి బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సపోజ్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చామో. కార్టజీనా ప్రోటోకాల్ అండ్ బయోసేఫ్టీ గురించి మాట్లాడాం. ఈ కార్టజీనా ప్రోటోకాల్ అండ్ బయోస్ఫియర్లో one of the important aspect ఏమిటి అంటే అడ్వాన్స్ ఇన్ఫార్మ్డ్ అగ్రిమెంట్. ఈ అడ్వాన్స్ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఇన్ఫార్మ్డ్ అగ్రిమెంట్లో రెండు ప్రొసీజర్స్ ఉంటాయి. ఒకటి కమ్యూనికేషన్ ప్రొసీజర్, రెండోది డెసిషన్ మేకింగ్ ప్రొసీజర్. ఈ కమ్యూనికేషన్ ప్రాసెస్లో ఏం జరుగుతుంది, డెసిషన్ మేకింగ్ ప్రాసెస్లో ఏం జరుగుతుంది. కొన్ని important terms are important. Exporter must notify, importer must acknowledge the receipt, ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇందాక నేను చెప్పినట్టు Nagoya Kuala Lumpur supplementary protocol and liability redress, ఇది ఎవరికి సాధారణంగా తెలియదు, but we have discussed about that. And intergovernmental platform on biodiversity and ecosystem services. మనకు క్లైమేట్ చేంజ్కి ఐపీసీసీ ఎలా ఉందో ఈ ఇక్కడ బయోడైవర్సిటీకి కూడా intergovernmental platform on biodiversity and ecosystem services అనే ఒక నాలెడ్జ్ ప్లాట్ఫామ్ ఉంది. సమ్ ఫ్యాక్ట్స్ కూడా ఇచ్చాము, very important. Suppose global biodiversity outlook ఎవరు పబ్లిష్ చేస్తారు, సిబిడి సమ్మిట్స్ ఏంటి, recent summit two thousand eighteen ఎక్కడ, టూ థౌజండ్ ట్వంటీ టూ ఎక్కడ, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎక్కడ, ఇలాంటివి ఇచ్చేసాము. ఐచి టార్గెట్స్ అంటే ఏమిటి, present Kunming Montreal global biodiversity framework దాని గురించి ఇచ్చాం. దీంట్లో target number three very important అని చెప్పాం. దీన్నే థర్టీ బై థర్టీ టార్గెట్ అని కూడా అంటారని చెప్పాం. మీకు ఇందాక యాన్యువల్ రిపోర్ట్లో చూపించినటువంటి All India Coordinated Project and Capacity Building in Taxonomy కూడా గురించి వివరించడం జరిగింది. దాన్ని వెంటనే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా తెలుగు అండ్ ఇంగ్లీష్లో మ్యాక్సిమం ఇస్తున్నాం. నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో తెలుగు, ఇంగ్లీష్లో ఉంటుంది. తెలుగులో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ రకంగా మనం ఒక బ్యాక్గ్రౌండ్స్ తోటి సహా యాన్యువల్ రిపోర్ట్లో ఉండే కంటెంట్ని బ్యాక్గ్రౌండ్స్తో సహా నేర్చుకుంటున్నాము. దీనివల్ల చాలా హై బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో స్పష్టత ఉంటుంది నేర్చుకునే సమయంలో, స్పష్టత కొట్టాల్సిన పని లేదు, స్పష్టంగా నేర్చుకోవాలి. స్పష్టంగా నేర్చుకొని ఒకటికి నాలుగు సార్లు చదువుకోవాలి. ఎవరైతే రివైజ్ చేస్తారో వాళ్ళదే ఉద్యోగాలు. రివిజన్ లేకుండా ఈరోజు చెప్పిన క్లాసును మరుసటి రోజు చదువుకోవాలి. వీకెండ్లో మళ్ళీ రివైజ్ చేసుకోవాలి నాలుగులో నాలుగు సార్లు. ఇలా వారంలో నాలుగు సార్లు క్లాస్ విని శ్రద్ధగా ఈ పీడిఎఫ్ ఏం చెప్తున్నామో అదే పీడిఎఫ్కి ఇస్తున్నాము. పదే పదే చదవటంతో మీ ప్రిపరేషన్ సమయం కూడా డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. సపోజ్ ఇక్కడ చూడండి ఎంత రిచ్ కంటెంట్. బయోస్ఫియర్ రిజర్వ్స్ గురించి మాట్లాడిన తర్వాత దేశంలో మొట్టమొదటి ప్రైవేట్ బయోస్ఫియర్ ఒకటి వార్తల్లో ఉంది జూన్ రెండు వేల ఇరవై నాలుగులో, రాజాజీ రఘాటి బయోస్ఫియర్ రిజర్వ్ అని చెప్పేసి దీన్ని కూడా ఇంక్లూడ్ చేశాం. మన రాష్ట్రంలో చింతపల్లి అటవీ ప్రాంతాన్ని ఒక బయోస్ఫియర్ రిజర్వ్గా గుర్తించాలని చాలా కాలం నుంచి కోరుతున్నారనే అంశాన్ని కూడా పెట్టాం. సో ఈ రకంగా మనం ఎకో సెన్సిటివ్ జోన్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ అభ్యర్థి స్కిప్ చేస్తాడు, but we are discussing about ecosystem, sorry eco sensitive zones also. అసలు ఎకో సెన్సిటివ్ జోన్స్ అంటే ఏంటి, భారత ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి అనే వాటి గురించి స్పష్టంగా చెప్తున్నాం. వెట్లాండ్స్ అంటే అసలు ఏంటి, బేసిక్ థింగ్ ఏంటి వెట్లాండ్స్లో అనే వాటి గురించి చెప్పాం. ఈ రకంగా ప్రతిదాన్ని మనం నేర్చుకుంటూ ఒక క్రమ పద్ధతిలో వెళ్తున్నాము. నాలుగు క్లాసెస్ అయ్యాయి ఇప్పటి వరకు. ఏ యాన్యువల్ రిపోర్ట్లోని అంశాల ఆధారంగా మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్లో కలిపి ఒక thirty nine pages of information prepare చేసి ఇవ్వడం జరిగింది. Suppose Amrit Dharohar scheme friends, ఇది ప్రస్తుతం వెట్లాండ్స్ని అభివృద్ధి చేయటానికి ప్లస్ స్థానికులకు ఉపాధి కల్పించడానికి భారత ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్. ఇది ఖచ్చితంగా అడుగుతాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో ప్రకటించారు. అదేవిధంగా wetland conservation and management rules రెండు వేల పదిహేడులో తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా మీకు ఫ్యూచర్లో యాన్యువల్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగా మరింత వివరంగా దాని బ్యాక్గ్రౌండ్తో సహా మీకు క్లాసెస్ ఉంటాయి. ఈ యాన్యువల్ రిపోర్ట్లో కవర్ కాని అంశాలను మళ్ళీ మనం సెపరేట్గా చూసుకుంటాం. సపోజ్ ఫారెస్ట్ కన్జర్వేషన్కి సంబంధించి ఎక్స్టెన్సివ్గా ఇచ్చారండి. దీన్ని చాలా కేర్ఫుల్గా ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కాదు కానీ ఒక థర్టీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసుకోవాల్సి ఉంటుంది. Suppose forest conservation act nineteen eighty ఏం చెప్తుంది, బేసిక్ ఫంక్షన్ ఏంటి, దాని బేసిక్ ఫంక్షన్, అసలు కాంపా అంటే ఏంటి, ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్ ఉంటుంది. Compensatory Afforestation Fund Management and Planning Authority చాలా చాలా ఇంపార్టెంట్ అది. దాని గురించి తెలుసుకుంటాం. యాన్యువల్ రిపోర్ట్లో ఏం చెప్తున్నారు దాని గురించి అని చెప్తాం. Mangrove plantation at Rajnagar wild life division Odisha.
ఇలాంటి ఇనిషియేటివ్స్ ఎగ్జామినర్ని ఆకర్షిస్తాయి. సో చాలా జాగ్రత్తగా మనం చదువుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్కి మన ప్లాట్ఫామ్ the best platform. ఇచ్చింది ఇచ్చినట్టుగానే చదువుకోవాల్సి ఉంటుంది, రివైజ్ చేయాల్సి ఉంటుంది, టెస్టులు పెడుతున్నాం కాబట్టి టెస్టులు కూడా రాయాల్సి ఉంటుంది. రివిజన్ అయితే వీక్లీ వన్స్ చేసుకోండి, సో that మనకి ఎక్కడ ప్రాబ్లం ఉండదు. Expected completion of syllabus October ending. So this is from my side. Interest ఉన్న క్యాండిడేట్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు from the description provided below. ఓకేనా? I wish very all the best. Thank you so much.